సంతోషంగా ఉన్నవారు సంతోషంగా హల్లెలూయా చెప్పండి. Praise lord. అందరూ బాగున్నారా? రండి, దేవుని యొక్క పాద సన్నిధికి త్వరపడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట మరొకసారి వందనాలు. సతీష్ గారికి, స్థానిక దైవజనులు జోనాబాబు గారికి, అలాగే ప్రేమయ్య గారికి, మరి ఈరోజు దేవుని వాక్యం అందించడానికి వచ్చిన దైవ సేవకులు మరి హానోక్ గారికి, అలాగే రాహుల్ గారికి, వారు అద్భుతంగా వాడబడుతూ ఉన్నారు దేవుని సన్నిధిలో. ప్రియులారా, మరి గత నిన్నటి కాల సమయంలో మొదటి రోజు ఉపవాస కూడికలు అద్భుత రీతిలో సతీష్ గారిని నిలవబెట్టి దేవుడు అద్భుతంగా వాడుకున్నారు. మన జీవితాలకి ఉపయోగపడే దేవుని వాక్యం ద్వారా, మరి యెహోషాపాతు ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాట మనకు విదితమే. కాబట్టి ఈరోజు రెండవ రోజు ఉపవాస కూడికలో పాల్గొనిన మనతో దేవుడు మాట్లాడబోతూ ఉన్నాడు. మరి ఇంతవరకు ఆరాధన ద్వారా, అలాగే పాటల ద్వారా మరి దేవుని నామాన్ని గణపరచడానికి దేవుడు మనకిచ్చిన సమయం ఎంతో గొప్పదని నేను తలంచుచూ ఉన్నాను. నేను కూడా మీతో పాటు దేవుని యొక్క సన్నిధిలో పాలు భాగస్థుడిగా ఉండడానికి దేవుని కృప నన్ను కూడా ఆవరించి మీ మధ్యలోనికి నడిపించిన దేవాది దేవునికి కూడా కృతజ్ఞత కలిగి ఉన్నాను. రండి, కొద్ది మాటలు మరి నేను మీతో తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న మాట నేను మీకు తెలియజేసి దేవుని సేవకులకు సమయాన్ని ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాను. దయచేసి దేవుని యొక్క వాక్య లేఖనాల్లో మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచనాలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అయ్యగారు ఒకసారి అందించండి. దేవుని యొక్క వాక్య లేఖనాల్లో మొదటి రాజులు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచనాలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అహాబు ఆ మాటలు విని తన వస్త్రములను చింపుకొని గోనె పట్ట కట్టుకొని ఉపవాసముండి గోనె పట్ట మీద పరుండి వ్యాకులపడుచు ఉండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఏలాగు సెలవిచ్చెను.
సెలవు
అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా?
నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత అపాయము అతని కాలమునందు సంభవింపకుండా
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీదకి నేను దాన్ని రప్పించెదను.
అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీదకి నేను దాని రప్పించు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక.
చిన్న ప్రార్థన. మిక్కిలి కనికరము గల మా యేసుక్రీస్తు ప్రభువా, ఈ యొక్క రెండవ ఉపవాసపు కూడికలో పాల్గొనడానికి ఇదిగో మా ప్రభువా నీ బిడ్డలైనటువంటి మా అందరికి ఇచ్చిన అవకాశం ఎంతో గొప్పదని నమ్ముతున్నాం. దేవా, నీ మాటల ద్వారా నాయన, ఇదిగో నీ మాటల ద్వారా మేమందరం కూడా బలపరచబడటానికి సహాయం చేయండి. ఈ ఉపవాస కూడికల ద్వారా ఒక ప్రత్యేకంగా మా ప్రభు మేము మా జీవితాలు దేవా నీలో మలచుకొని ప్రభు ముందుకు కొనసాగిపోయే భాగ్యం దయచేయండి. మా నోట మీ మీ మాటలు ఉంచండి, మీ కాపుదలు దయచేయండి. ఈ యొక్క కార్యాలు మేము చూసినట్లు సహాయం చేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ఉపవాసపు కూడికలో రెండవ కూడికలో పాల్గొన్న మనందరికీ యేసు క్రీస్తు ప్రభు వారు తోడైయుండును గాక. ఇక్కడ దేవుని వాక్య లేఖనాల్లో ఒక వ్యక్తి మనకి కనబడతా ఉన్నాడు. ఇశ్రాయేలీల రాజు, ఆయన పేరేంటంటే అహాబు రాజు. ప్రియులరా, ఆయన దేవుని సన్నిధిలో దేవుని మాట వినని వాడిగా ఉన్నాడు. తన భార్య విగ్రహారాధికురాలు, తను ఏమి చెబితే అదే వినడానికి ఇష్టపడి దేవుణ్ణి మర్చిపోయిన వ్యక్తిగా మనకిక్కడ కనబడుతూ ఉన్నాడు. ఒకానొక సందర్భం వచ్చినప్పుడు అహాబు రాజుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రియులరా, సాధారణంగా రాజుకి భయం లేదు, సాధారణంగా వణుకు లేదు, సాధారణంగా ప్రియులరా ఎదురు లేదు. అతనే శాసించగలిగిన వాడు కానీ అతనే భయపడేవాడు కాదు. ప్రియులరా, ఆ రాజ్యాన్ని ఏలాలి అనంటే, రాజ్యంలో సమస్తమును సమకూర్చబడాలి అనంటే, ప్రియులరా రాజ్యాన్ని ఉన్నతమైనదిగా తీర్చిదిద్దాలి అనంటే ఎవరనంటే రాజుగారే. ప్రజల రాజుగారు పరిపాలన బాగుంటే ప్రజలు బాగుంటారు. ప్రియులరా, రాజుగారి ఆరోగ్యం బాగుంటే ప్రజల ఆరోగ్యం బాగుంటుంది. ప్రియులరా, రాజుగారు కడుపు నిండితే ప్రజల కడుపు ఏమవుతుందట? నిండుతుంది. ప్రియులరా, దేవుని సన్నిధిలో మరి అహాబు రాజు దేవుడైనటువంటి యెహోవా తన ప్రజల కొరకు నియమించిన రాజుగా ఉండవలసిన ఈయన ఏం చేస్తా ఉన్నాడంటే కొంతకాలం తర్వాత దేవునికి వ్యతిరేకంగా జీవించడం ప్రారంభించాడు. మానవుని జీవితంలో ప్రియులారా దేవుడు తెలియనప్పుడు చాలా మంది ప్రజలు ఏం చేస్తా ఉంటారంటే వారి ఇష్టానుసారమైన దేవుని వారు పూజించుకుంటూ ఉంటారు. ప్రియులారా, తెలిసిన తర్వాత నిజమైన దేవుడు ఎవరు, దేవుని యొక్క రాజ్యానికి తీసుకుని పోగలిగిన దేవుడు దేవుడు ఎవరు, దేవుడు నిత్య రాజ్యమునకు వారసుడిగా చేయగలిగిన వాడెవరు మనల్ని అని ఆలోచన చేసిన తర్వాత ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి వారు కూడా ఏం చేయాలంటే దేవునికి భయపడాలి. ప్రజల దేవునికి విధేయులవ్వాలి, దేవుని మాటకు లోబడాలి. ఆయన ఏది చెబితే అది మనం చేయడానికి ఇష్టపడాలి. ఉదయకాల సమయంలో ప్రియులారా, అలాంటి మన కోసము అప్పుడప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే దేవుడు చేసిన కార్యాలు, దేవుడు మన పట్ల చేసిన అద్భుతాలు, వాటిని ఏం చేస్తూ ఉంటామంటే మర్చిపోతూ ఉంటాం. అలాంటప్పుడు ఈ ఉపవాస కూడిక ద్వారా మరచిపోయి దిగజారిపోయిన మన జీవితాల్ని దేవుని వాక్యం ద్వారా తిరిగి కట్టుకోవడానికి దేవుడు మనకి సమయం ఇచ్చాడని మనం గమనించాలి. ప్రియులారా, ఈ యొక్క ఆహాబు రాజు కూడా ఏం చేశాడు అని అంటే ఒక చిన్న తప్పు చేశాడండి. ఏం చెప్ ఏం తప్పు చేశాడంటే తన నగరును ఆనుకొని ఉన్న నాబోతు అనే ఒక వ్యక్తి పొలాన్ని ఆక్రమించుకోవడానికి, లేకపోతే ఒక మాట చెప్పాడు, అబ్బాయి నాకు కూర తోటగా కావాలి నీ పొలం అని అంటే అతడేమన్నాడంటే నా పిత్రార్జితం అది, నేను అమ్మను అన్నాడు. తప్పులేదు. ఇంకో మాట అన్నాడు రాజుగారు. ఏమన్నాడంటే, అబ్బాయి ఒకవేళ నీకు ఇదిగో ఈ స్థలము ఈ పొలం నాకు ఇస్తే ఇంకో చోట నీకు మంచి పొలం నేను ఇస్తాను అని అంటే నువ్వు వినట్లేదు కాబట్టి కనీసం క్రయధనమునకైనా అనగా డబ్బులు ఇచ్చి కొంటాను నేను, దయచేసి ఆ విధంగానైనా ఏ విధంగానైనా సరే నాకేం కావాలంటే ఆ నగరం ఆనుకొని ఉన్న పొలము నాకు కావాలి అని రాజుగారు అడిగాడు. ధైర్యంగా చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఇది నా పిత్రార్జితం, ఇది నేను ఎవరికి ఇవ్వదలుచుకోలేదు, నేను ఇవ్వను కూడా అని చెప్పి అన్నాడు. ప్రియులరా, ఈ రాజుగారు ఏమనుకున్నాడో నాకైతే తెలియదు, కానీ ఒక రాజుకి ఒక సామాన్య మానవుడు ఎదురు చెప్తాడా అని చెప్పి ఆయన అనుకున్నాడేమో బహుశా. ఏమీ చేయలేని దుస్థితిలో ఉన్నాడు. నిదానంగా అతను ఏం చేశాడంటే ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి తలుపు వేసుకుని ప్రియులరా దుప్పట ముసుకెట్టుకుని ఏం చేశాడంటే పడుకుని ఉన్నాడు. ఈలోపు రాణి గారు వచ్చారు. ఎవరామె? యెజెబెలు రాణి గారు వచ్చారు. రావటంతో ఇంట్లోనికి వచ్చినప్పుడు ఆయన పరిస్థితి చూసినప్పుడు, ఆయన దుస్థితి చూసినప్పుడు, ఆయన ఎప్పుడు ఇలాగ లేడే, ఏంటి కారణం అని చెప్పి త్వర త్వరగా వచ్చి రాజుగారు ఏం జరిగిందని అడిగింది. ఇది సో అండ్ సో అని చెప్పి నాబోతు అనే వ్యక్తి తన పొలము నగరం ఆనుకొని ఉండటం వల్ల మనకు కూరతోట కావాలని నేను అతన్ని అడిగితే రాజునని నన్ను గౌరవించకుండా కనీసం ఒక మాట మబ్బి పెట్టకుండా ఏం చేశాడంటే డైరెక్ట్గా నేను నీకు ఇవ్వను, ఇది నా పిత్రార్జితం, నేను అమ్మను అని కూడా చెప్పడం జరిగింది అని అంటే ఆమె ఏమన్నదంటే మూతు ముడుచుకుని పడుకున్నాడు అంటే. ఎలా పడుకున్నాడండి? మూతి ముడుచుకుని పడుకున్నాడంట. అంటే ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాడు. ప్రియులారా, ఒక రాజుగారు అండి ఏమి చేయలేని పరిస్థితిలో ఉండడానికి గల కారణాలు ఏంటో మనం ముందు ముందు తెలుసుకుందాం. ప్రియులారా, ఈలోపు రాణి గారు రానే వచ్చిందా, నువ్వు అలా పడుకో, ఈ సంగతి నేను చూస్తానని చెప్పింది. వెంటనే ప్రియులారా ఇద్దరు పనికి వాళ్ళు పనికి మాలిన వారిని పిలిపించి ఏం చేసిందంటే ఆ పత్రంలో ఒక మాట రాయించింది. ఇదిగో ఉపవాస దినాన్ని రాజుగారు ప్రకటిస్తే ఆ దాన్ని వ్యతిరేకించాడు అని ఏం చేసిందంటే ఆ వ్యతిరేకత రాజుగారికి వ్యతిరేకించాడు అనే మాటని ఏం చేసిందంటే బలంగా బలపరిచి అందులో రాయించింది.
ప్రియులరా, ఎప్పుడైతే ఈ మాటను ఆ ఇలా చెప్పాడు అనే విషయం తెలిసిన తర్వాత అందరూ ఏమంటారు? మనలాంటి వాళ్ళు ఏమంటాం, ఇదేంటి రాజుగారు కదా, రాజుగారికి వ్యతిరేకంగా చెప్పడం ఏంటి అనేది ఆడితే తప్పు అన్నట్టుగా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులరా, అసలు జరిగింది వేరు, అక్కడ చెప్పేది వేరు, చే చేయించేది వేరు. తాకీదులు రాయించింది ఇద్దరు పనికి మాలిన వారిని తీసుకుని వచ్చి ఆయన పక్షాన ఏం చెప్పించిందంటే అబద్ధ సాక్ష్యం చెప్పించినప్పుడు రాజుగారు ఆజ్ఞ వేశాడు. ఏంటో తెలుసా? ఇతన్ని రాళ్లతో కొట్టి ఆ చంపించండి అని చెప్పి ప్రియులరా పొలం దగ్గర తనను చంపించినప్పుడు చంపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అలాంటి సమయాల్లో అతను రక్తపు మడుగులో పడి పడి ఉన్నప్పుడు ఏం జరిగిందంటే కుక్కలు వచ్చి తన రక్తాన్ని నాకినట్లుగా. ప్రియులరా, మానవుని జీవితంలో దేవుని దగ్గర ఒక ఒడంబడిక చేసుకున్న తర్వాత అన్యాయాన్ని దూరపరచాలి, అక్రమాన్ని దూరపరచాలి, దేవునికి విరోధమైన కార్యాలు దూరపరచాలి. నిన్ను వలె నీ పొరుగు వాడిని ఏం చేయాలి చెప్పండి? ప్రేమించాలి. ప్రియులరా, అలాంటి తప్పిదాలు చేయడానికి వీల్లేదు దేవుని సన్నిధిలో. అతడు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయుల రాజుగా కనబడతా ఉన్నాడు. ప్రియులరా, అతను చేసింది ఏంటంటే దేవునికి వ్యతిరేకమైన కార్యం. తన భార్య మాట విన్నాడు. ప్రియులరా, తన భార్య మాట చొప్పున ఏం చేశాడంటే, ఆమె ఏం చేసినా నాకు అనవసరం, ఆ పొలం మాత్రం నాకు కావాలని చెప్పి ప్రియులరా ఇతను సైలెంట్ గా ఉండడం జరిగింది. ఒక ఆడది ఏం చేసిందంటే ప్రియులరా అక్కడ ఆ నాబోతు అనే వ్యక్తిని చంపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇది ఎంత అన్యాయం అండి, ఇది ఎంత అక్రమం అండి, ఇది చేయకూడని పని కదండి ప్రియులరా, దేవునికి వ్యతిరేకమైన కార్యము కదండి ప్రియులరా. దేవుని సన్నిధిలో దేవుడు ఈ విషయాన్ని చూశాడు. ఈ విషయాన్ని చూసిన తర్వాత అప్పుడు నాబోతుతో పలుకుతున్న మాట ఏంటయ్యా అనంటే మనం జ్ఞాపకం చేసుకుంటే, అహాబు ఆ మాటలు విన్న తరువాత తన వస్త్రములు చింపుకొని గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉండి గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడుచు ఉండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఏలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా. ఏమండి, ఈయనకి భయం ఎప్పుడు వచ్చిందండి? ఈయనకి భయం ఎప్పుడు వచ్చింది చెప్పండి? దేవుడు ప్రియులరా ఆహాబును జనసం జనములో ఉండకుండా చంపేస్తాను అని ఎప్పుడైతే చెప్పాడో ఏం చేశాడు చెప్పండి? భయపడిపోయినట్టుగా చూస్తా ఉన్నా. నీవు ఇదే రీతిగా నాబోతును ఏ విధంగా చంపించావో అదే రీతిగా నిన్ను కూడా నువ్వు కూడా చంపబడి అదే కుక్కల చేత నీ రక్తం కూడా నాకించబడద్దని చెప్పి దేవుడు ఆహాబుతో చెప్పినప్పుడు అహాబు గడ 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 లాడిపోతా ఉన్నాడు. ప్రియులారా, ఇప్పుడు గుర్తొచ్చింది దేవుని సన్నిధి అంటే ఏంటి, దేవుని మాటకు ఎదురికిస్తే ఏమవుతుంది, దేవుని సన్నిధిలో సరైన రీతిలో ఉండకపోతే ఎలా ఉంటుంది, ఆయన తలుచుకుంటే ఏం చేయగలడు అనే విషయాన్ని ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా సుస్పష్టంగా ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు భయపడిపోయాడు అహాబు.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఏమండి, ఈ ప్రాణాపాయం నుండి తప్పించుకోవాలంటే, చేసిన తప్పిదాల నుండి తప్పించుకోవాలంటే, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా చేసిన మోసం నుండి తప్పించుకోవాలంటే మనకు దిక్కెవరంటే మన తోటి సహోదరుడు కాదు, మన తోటి సహోదరి కాదు, మన తోటి పాస్టర్ గారు కాదు, మనకున్న ప్రియుల పెద్దవారు కాదు, ఎవరు కాదు. కానీ మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే దేవుని దగ్గరికి వెళ్ళాల్సిందే. Praise the Lord. ఆయన దేవుణ్ణి ఎరిగిన వాడే, కానీ దేవుణ్ణి ఎరుగినటువంటి వానిగా ప్రవర్తించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ రెండవ ఉపవాసపు కూడికలో మనం పాల్గొన్నామనే సంగతి మనకు తెలుసు. మొదటి రోజు అద్భుత రీతిలో దేవుని సేవకు వాడబడ్డారు. రెండవ రోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం చేసిన మోసాన్ని విడిచిపెట్టాలి, మనం చేసిన తప్పిదాన్ని విడిచిపెట్టాలి, అనకూడని మాటలు విడిచిపెట్టాలి. ప్రభునందు ప్రియమైన దేవుని దేవునికి వ్యతిరేకమైన కార్యాలు విడిచిపెట్టాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఉపవాసపు కూడికలో భయపడాలి. ఎవరికనంటే దేవునికి భయపడాలి. గోని పట్ట కట్టుకోవాలి. ఏమండి, పరు పరుండాలి, వ్యాకుల పడాలి, దుఃఖించాలి. మనోవేదన అనగా హృదయాంతరంగంలో నుంచి మనం చేసిన తప్పిదాలకు దుఃఖాన్ని బయట రప్పించాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కనికరించాడండి ఆయన్ని. ఎవరిని? ఆహాబుని దేవుడు కనికరించాడు. ఎందుకో తెలుసా? గోని పట్ట కట్టుకున్నాడు, వ్యాకుల పడ్డాడు, కన్నీరు విడిచాడు, దుఃఖించాడు, దొర్లు దొర్లు ఏడ్చాడు. అయ్యా నేను చేసిన తప్పే అని చెప్పి ప్రభు దగ్గర ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ప్రతిఫలము పొందాడు. Praise the Lord. ఏమన్నాడో తెలుసా? మళ్ళీ తిష్బీయుడైన ఆ యొక్క ఏలియా గారిని పిలిచి ఏమన్నాడు తెలుసా? ఇదిగో నేను అతన్ని చంపుదామని అనుకున్నాను, కానీ అతడు నా సన్నిధికి వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వలన అతని ప్రార్థన నేను వినినందువలన అతన్ని నేను క్షమించాను. ఇతడికి ఇప్పుడు ఈ యొక్క నేను అనిన ఈ శాసనం ఇప్పుడు జరగదు, కానీ ఎప్పుడు జరుగుద్దంటే తన కుమారుల కాలంలో జరుగుద్ది అని ప్రస్తుతానికి ఆయన ఉపవాసం నుండి ప్రార్థన చేసిన విధానాన్ని చూసి దేవుడు క్షమించి ఏం చేశాడు తెలుసా ప్రియులారా? అతని ప్రార్థన ఆలకించి అతనికి ప్రతిఫలం దయచేశాడు. Praise the Lord. ఈ రోజు ఈ రెండవ రోజు ఉపవాస కూడికలో చేరుకున్న నీవు కూడా నేను కూడా ప్రభు సన్నిధిలో తప్పిదాలు చేస్తుంటే, అయ్యా లేకపోతే ఆత్మీయంగా అభివృద్ధి పొందాలి అని అనుకుంటే నేను ఏ విధంగా ఉండాలి అని ప్రభు సన్నిధిలో మోకరించాలి. ఏ విధంగా నేను చేయాలి, ఎందుకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, నేను చేసిన తప్పిదం కొరకు ప్రభు ఆహాబును క్షమించిన దేవుడు నన్ను కూడా నువ్వు క్షమించే దేవుడివే కనుక ఈ రోజు నన్ను క్షమించు ప్రభు అని చెప్పి ఎవరైతే గోనె పట్ట కట్టుకొని దుఃఖించి వ్యాకుల పడి ప్రియుల దొర్లి దొర్లి ప్రభు సన్నిధిలో ఏడుస్తారో ఖచ్చితంగా వారికి ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహించబోతా ఉన్నాడు. అట్టి ప్రతిఫలము దేవుడు నీకు కూడా దయచేయునుగాక. Praise the Lord. సమయం ఇచ్చిన దేవుని దాసుకు ప్రత్యేకమైన వందనాలు. Thank you. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా.